ఏం వంట చేశారమ్మా ఈవేళ
ఈవేళ? ఇవాళ దొండకాయ వండుకున్నాం.
ఏం అంతసేపు ఆలోచిస్తున్నావు దొండకాయ అని చెప్పడానికి? మీకేం కూర పెట్టారు ఈవిడ?
ఏం ఏది వండుకున్నా ఇద్దరు
ఏదైనా ఎంత అంత ఇద్దరు వండుకోండి.
ఉన్నదిద్దరు, ఉన్నదంతా మీ ఇద్దరికే,
ఉన్నది ఇద్దరు, ఉన్నది ఎక్కడికి పోద్ది? ఉన్నదంతా వాళ్ళకేగా.
అంతేనా?
అంతేగా అంతేగా.
మీకు ఉన్నాయి కదా బాత్రూంలో?
మాకు
బాత్రూమ్లు ఎందుకు ఉన్నాయి వేస్ట్.
ఏటో కలిసిపోతాం.
బాత్రూంలో వాడరు, ఊరికి ఏవో స్కీముల్లో వచ్చిస్తే వాళ్ళు కట్టేసుకున్నారు, డబ్బులు తీసేసుకున్నారు, మీ పేర్లు రాసేసుకున్నారు, మీరు యథావిధిగా చెంబులు పట్టుకుని బయటకు వెళ్ళిపోతారు.
ఎక్కడ
ఎంత పని అవుతున్నా అమ్మ. అమ్మ ఏటి శుభ్రంగా చీమలు మొత్తం ఇంటి నిండా చీమలు ఉన్నాయి. ఇంటికి వెళ్ళేసరికి తుమ్కపిల్లి చీమలన్నీ వైజాగ్ వచ్చేసినట్టున్నాయి, ఛార్జీ డబ్బులు లేకుండా ఉన్నాయి. మా కారులో బోల్ పెట్రోల్ అయిపోద్ది ఇన్ని చీమలు తీసుకెళ్ళాలంటే.
వర్షం వర్షం పడితే ఇదంతా నీరైపోతుంది, చీమల పైన ఉండదు.
ఇదంతా నీరే వాన పడుతుంది.
వర్షం పడితే మా ఇంటి ముందు కూడా నీరే అవుతుంది, ఇసుక రాదు.
ఆమె రాదాన్ని చీమలు పెట్ట
సరే వంట ఏం చేశారు? దొండకాయ. రాత్రికి ఏం చేస్తారు?
ఆ దొండకాయ కొంచెం కూర ఉంచుకోను రాత్రి కదా.
ఏముంది
అంత కూర ఉందా?
ఎంత కూర వండుకో
ఇంత కూర ఇంత కూర ఇంత కూర
తెచ్చి
ఎంత కూర
దాచుకుంటారు.
ఎంత కూర ఉందో చూస్తాను.
ఎరగనన్నదా.
ఇరకనుంటే తీసుకురా.
దొండకాయ కూర తినేసాము, అందుకు పుట్టగొప్పులు ఇచ్చారు, అది వండింది, అది వేరే ఉంది.
అది దొంగ దొరికింది. పుట్టగొడుగుల కూరేమో లోపల ఉంది, ఎక్కడ చూపించాల్సి వస్తుందనని తేవట్లేదా?
అన్నీ కరెక్ట్గానే మేనేజ్ చేసామే, ఎలా దొరికేసాం?
ఏమ్మా సొంత ఇల్లేనా? పేరేంటమ్మా మర్చిపోయినా?
నా పేరు శివంచలం అండి.
సింహాచలమా అమ్మా. ఏం వంట చేశారమ్మా ఈవేళ?
ఈవేళ ఇవాళ దొండకాయ వండుకున్నామండి.
ఏం అంతసేపు ఆలోచిస్తున్నావు దొండకాయ అని చెప్పడానికి? మీకేం కూర పెట్టారు ఈవిడ?
దొండకాయ మరి మరి
అమ్మ ఏమో మీకేం స్పెషల్ ఉంటుందేమోనని.
అరే
ఇద్దరికి ఏముంటుంది,
ఇద్దరికి
ఇద్దరమే ఏం ఏది వండుకున్నా ఇద్దరు
ఏదైనా ఎంత అంత ఇద్దరు వండుకోండి
ఉన్నదిద్దరు, ఉన్నదంతా మీ ఇద్దరికే, అంతేనా?
మా ఇద్దరికి.
అంతే.
ఎంతమంది పిల్లలు మీకు?
ఒక ఆడపిల్ల అండి. ఆడపిల్ల పెళ్ళి అయిపోయింది. ఎస్కాట్ ఇచ్చాం.
ఆహా, ఎస్కోటా.
వాళ్ళు బతుకాలు బతుకుతారు, మా మీద వాళ్ళు, మా ఇద్దరమే ఉంటాం ఇక్కడ.
అలా ఆయన ఉన్నాడు కదా, అందుకే కదా పెళ్లి చేశారు. పెళ్ళి అయ్యాక కూడా మీ మీద వాళ్ళమని కాదు కదా.
మరి వాళ్ళు
అదే ఎందుకు వాళ్తారు? అలా ఆయనకి ఎంత ఇచ్చి కట్నం ఇచ్చి పెళ్లి చేశారు కూతురికి?
కట్నం కట్నం లేదు మా
అప్పుడు కట్నాలు పదిహేను వేలు ఎంతో ఇచ్చాము అప్పుడు.
పదిహేను వేలు ఇచ్చారు. ఎప్పుడు మీ కూతురికి వయసు ఎంత ఇప్పుడు?
ఇద్దరు పిల్లలండి, ఎలాగున్నారు ఇద్దరు.
ముప్పై ఐదు సంవత్సరాలు అనుకుంటుంది, ముప్పై ఐదు సంవత్సరాలు
ఆహా, అంత వయసు పిల్లలు అని కదా, మీ కూతురు వయసు ఎంత అని?
ముప్పై ఐదు సంవత్సరాలు.
ముప్పై ఐదు ఉంటాయి. నీ కూతురు అల్లుడు బాగానే ఉన్నారు.
బాగా టాపీ పని.
అల్లుడు ఏం పని చేస్తారమ్మా?
లేబర్ పని
ఆహా, ఇద్దరు పనికి వెళ్ళిపోతారు, ఇంకేం ఇబ్బంది లేదు కదా.
ఆ! ఆ!
పిల్లలు చదువుతున్నారు,
ఇబ్బంది లేదు.
నీకు కూడా ఇబ్బందులు లేవు, సొంత ఇల్లు ఉంది, నాలుగు వేలు పెన్షన్ వస్తుంది.
మాకు ఇబ్బంది
ఆ!
అంతేనా?
అంతే. మరి అంత అంతకంటే ఆధారం ఇంకేం లేదు.
సరిపోతున్నాయా? సరిపోతే ఆధారం ఇంకెందుకయ్యా బాబు. దేవుడు చక్కగా మీకు బాత్రూమ్లు ఇచ్చారా?
బాత్రూమ్ మాకు
ఈ బాత్రూములు మీకు ఉన్నాయి కదా బాత్రూములు.
ఆ! మాకెన్
బాత్రూమ్లు ఎందుకు ఉన్నాయి, వేస్ట్.
ఏటో కలిసిపోతాం.
బాత్రూంలో వాడరు, ఊరికి ఏవో స్కీముల్లో వచ్చిస్తే వాళ్ళు కట్టేసుకున్నారు, డబ్బులు తీసేసుకున్నారు, మీ పేర్లు రాసేసుకున్నారు, మీరు యథావిధిగా చెంబులు పట్టుకుని బయటకు వెళ్ళిపోతారు.
ఎక్కడ చేసి
<chuckles>
<laughs> ఎంత పని అవుతున్నామమ్మ అమ్మ, అంతేనా?
హ్మ్. అంతే.
బాత్రూములు వాడరు,
ఓడుతాం అలాగే.
తాను పంట తాను
తానానికి తానానికి ఓడుకుంటాం.
వాడండి. ఆయన కట్టించింది ఎందుకు గవర్నమెంట్?
ఆ! ఓడుతాం.
మీ కూతురాలు వచ్చినప్పుడు నీట్గా ఉంచుతున్నారా?
ఆ! నీట్‌గే ఉంచుతది.
సరే పోతే మీ కాల్కి ఏమైంది?
యాక్సిడెంట్ అయింది.
యాక్సిడెంట్ అయిందా? ఎలా?
బైక్లో వెళ్తుండగా పడిపోయాను అంతే. నేను వెనకాల కూర్చోను, నేను ఫాస్ట్ వెళ్ళి తిరగేస్తాడు అనమాట.
ఎవరు ఫ్రంట్లో కూర్చున్న అతనా? ఏది గుద్దేసింది మీకు?
రోడ్డు మామూలు సైడ్ స్తంభాలు ఉంటాయి కదా, ఆ స్తంభాలు తగులుకొని
అయ్యో,
ఏం ఆపరేషన్ అయితే తీస్తారు.
ఉన్నది అందులో రాడ్ ఇంకా. రాడ్ ఉంది అందులో.
కాలుకా?
అలాగా
అంత
ఆ!
ఉన్నది
వాచిపోయినట్టుంది కాలు.
ఆ! అదేంటి.
హాస్పిటల్.
అయ్యయ్యో, అక్కడేం స్పర్శ అలాగేం ఉండదా?
హ్మ్.
స్పందన అలా ఉంటుందా?
అలాగుంటది.
అక్కడ కొట్టినా గిల్లినా నొప్పి వస్తుందా? నొప్పి వస్తుంది, స్పర్శ ఉంది కాబట్టి నడవగలుగుతున్నారు నెమ్మదిగానన్నా, అంతేనా?
లేకపోతే నన్ను
సరే అయితే. ఏ
మరి ఇంకే పనికి వెళ్ళడానికి లేదు అవకాశం లేదు.
మామూలుగా అయితే వెళ్ళేవారు.
పని పాటకి వెళ్ళడానికి మరి లేదు.
నా అప్పుడు వెళ్ళేవాడిని.
అప్పుడు బాగా ఎళ్ళారు కాలు దెబ్బ దెబ్బలకు ముందు.
ఇప్పుడు అది ఇప్పుడు
నువ్వు వెళ్తావమ్మా?
ఏటెళ్తానండి నాకు ఇగో కాలు.
నీకేమైంది?
ఏటో మరి మే పొంగులు ఏ ఏరిపోచ్చేంతందో.
ఇప్పుడు బట్టి ఛానల్ బట్టి పనికి వెళ్ళడం అమ్మా. అలాగా నేను పనికి వెళ్ళడం చేసేవాడు.
అలాగా పనికెళ్తే అయ్యే కరిగించుకుని నాలుగు వేలు.
అది ఇప్పుడు ఇద్దరు ఇంటికాడ కూర్చో
ఒక్కరు మాట్లాడండి, ఇద్దరులో ఎవరో ఒకరు మాట్లాడిన తర్వాత ఇంకొకరు మాట్లాడండి.
ఇద్దరు ఇంటికాడ కూర్చోవడమే. నేనేదో వాళ్ళ కాలక్షేపం చేయడం అలాగా.
ఊర్లో రాజకీయాలన్నీ నీకు తెలుస్తాయి అయితే. రచ్చబండ మీద కూర్చొని అన్ని కబుర్లు చెప్పుకుంటారా?
ఆ ఊర్లో వెళ్తే నాకు ఏదో పని ఉంటే వెళ్తున్నాను. ఇక్కడ
పని చేసుకుంటున్నారు చిన్న చితగా ఏదో పని.
ఇప్పుడు ఈ షాట్లు ఉన్నాయి కదమ్మా, అవి వాటికి రిపేర్ చేస్తాను.
చాటలు చేస్తారా? చాట్లకి రిపేర్లు చేస్తారా?
ఒక ఇరవై రూపాయలు ఎంత, ఒక దానికి ఒక ఇరవై రూపాయలు ఇస్తారు.
ఆహా, ఏవి ఆ చాట్లకా? ఈ చాట్ల పని చేస్తారా? మరి ఈ చాట్లు చెప్పులు వేయచ్చా? చాట చెప్పులు అన్నీ కలిపి మడతెట్టేశారు. చాట లక్ష్మీదేవితో సమానం అంటారు. చాట్లను ఎంత పవిత్రంగా చూసుకుంటారు?
ఇక్కడ గావర మీద వస్తుంది ముఖ్యంగా.
ఏ గాబరా ఏనన్నా ఈ చాట్లు మీరు అల్లుతారా?
ఆ! కొనుక్కోవడం.
అది అల్లిసి కొనుక్కుంటారు, అట్లా మళ్ళీ ఏదో పోతే
వాళ్ళిస్తారు కట్టమని ఈ కొట్లు కట్టమని ఇస్తారు.
కట్టిస్తారు మట్టి
ఆ కట్టే వేసేస్తారా?
రాసి ఇస్తే ఒక ఇరవై ఎంత ముప్పై ఇస్తారు.
చాట ఎంత మామూలు కొంటే?
అక్కడ కొంటే నూట ఇరవై రూపాయలు ఉంది సార్.
వంద.
నూట ఇరవైయా? నాలుగు బేరం ఆడితే ఒక వంద రూపాయలకి ఏమో వస్తుంది.
మరి ఎంత కొనుక్కుంటారు
ఊరికెళ్ళే సరదాగా అన్నానులే కానీ. ఈ ఇది కాలనీ ఇల్లా?
కొనలేదు,
గవర్నమెంట్ ఇచ్చిన ఇల్లేనా?
గవర్నమెంట్ ఇస్తుంది.
ఈ లైన్ అందరికీ కాలనీలు ఇచ్చినట్టున్నారుగా.
అంత
ఇచ్చారమ్మా.
నీకు ఇచ్చారా?
మాకు ఇచ్చారు. బిల్లు అవ్వలేదు.
బిల్లు అవ్వలేదా? ఎంత వస్తుంది బిల్లు?
పైసా అవ్వలేదమ్మ బిల్లు.
ఏ మొత్తం స్లాబ్ వేసారా? స్లాబ్ వేసినా నీకు డబ్బులు ఇవ్వలేదా?
వచ్చలేదు. పాకలు ఉండేవి అమ్మ. ఈ నీరు పాకలోకి వెళ్ళిపోతుందని అప్పటికప్పుడు అప్పులు చేసి కట్టించుకొని దిగుతాను.
అలాగే
ఆహా, ఎంత అప్పు చేశారు?
ఎనిమిది ఎంత కాదు, తొమ్మిది లక్షలు చేసామమ్మ.
తొమ్మిది లక్షలా?
ఎంతమ్మా? ఎనిమిది వేలు ఎనిమిది వందలు అమ్మ తాపి వాడికి, నాలుగు వందల యాభై రూపాయలు మూట సిమెంట్.
వెళ్ళరా ఒకసారి.
నేనమ్మా
నువ్వే.
ఇది ముందుకు రా.
ఎంత ఇంటికి అప్పు ఎంత అయింది?
ఎనిమిది లక్షలమ్మా.
ఎనిమిది లక్షలా? మీ ఇంట్లో పాటు నీతో పాటు ఎవరెవరు ఉంటారు?
మా ఆయన నేను.
మీ ఆయన, నువ్వు.
ఇదిగోండి అమ్మ ఇల్లు. అది ఇంక ప్లాస్టిక్లు చేయలేదు బయట, లోపల ప్లాస్టిక్లు చేయలేదు, గచ్చులు చేసి దిగిపోవడం అంతే. ఇప్పుడు డోర్లు ఎక్కి ఇంక బోల్డ్ పని ఉంది.
ఆహా, ఎనిమిది లక్షలు ఇంట్రె అదే ఇంట్రెస్ట్ తెచ్చారా లేకపోతే మామూలుగా చేబదుల కింద తెచ్చారా?
చేయబోదులంటే మా పిల్లలు సరిపెట్టారు దగ్గర.
మీ పిల్లలు ఉన్నారు.
ఆడపిల్లలు ముగ్గురు, కొడుకు
ఎంతెంత ఇచ్చారు ఒక్కొక్క ఆడపిల్ల?
ఇచ్చారు. ఆ పాప లచ్చ, ఈ పాప లచ్చ, ఆ పాప లచ్చ ఇచ్చారు.
ఎన్ని పాపలు ఉన్నారు మీకు?
ముగ్గురు.
ముగ్గురు పాపలు ఉన్నారు. సుట్ట కాలుస్తావు, వాసన రాకూడదని మూతి మూసేసుకుంటున్నావు అంతేనా? ఈ కుక్క పిల్లని కూడా పెంచుతున్నావు నువ్వేనంట కదా?
నానే చేస్తాను.
పేరు పెట్టావంట కదా మంగతాయారని. ఆ కుక్క పిల్ల పేరు మంగతాయారనా?
ఆ కుక్క ఉన్నదమ్మ, జూలు కుక్క మాకు.
ఆహా, జూలు కుక్క ఉందా? అమ్మ ఏటి శుభ్రంగా చీమలు మొత్తం ఇంటి నిండా చీమలు ఉన్నాయి. అన్నీ ఎర్ర చీమలే ఉన్నాయి.
పొదును పొదును
ఈ వర్షం
ఇంటికి వెళ్ళేసరికి ఈ తుమ్కపిల్లి చీమలన్నీ వైజాగ్ వచ్చేసినట్టున్నాయి. ఛార్జీ డబ్బులు లేకుండా ఉన్నాయి మా కారులో.
ఇగో ఇగో
బోల్డు పెట్రోల్ అయిపోద్ది ఇన్ని చీమలు తీసుకెళ్ళాలంటే.
వర్షం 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 పడితే దాంతో నీరైపోతుంది, సేవలు పడితే ఉండదు.
ఇదంతా నీరే వాన పడు.
వర్షం పెడితే మా ఇంటి ముందు కూడా నీరే అవుతుంది.
మరి ఆ దాని మీద సేవలు పెట్టేస్తారు, సేవలు పెట్టేస్తారు.
ఇసుక రాదు, నీళ్ళే వస్తాయి వర్షం పెడితే ఎవరింటి ముందుకేనన్నా. ఇంకేమైనా వస్తాయి అనుకున్నారు రేటు? అప్పుడప్పుడు వడగళ్ళు వస్తాయి.
ఇక్కడ నిలబడండి, మీదకి నిలబడండి.
ఇక్కడ నిలబడాలంటావా? అక్కడ నిలబడినా వస్తాయి, ఇక్కడ నుంచి అక్కడ పెద్ద దూరం కాదు చీమలకి. వాటికేమి ఛార్జీ డబ్బులు లేవు, ఉచితంగా బస్సులు గట్ట ఏమి వేయక్కర్లేదు. అవి అంతలో అవే మాయమై వస్తూ ఉంటాయి మన దగ్గరికి. బస్సు ఎక్కవా మా అమ్మ? ఉచిత బస్సులు ఏవో వచ్చాయి కదా.
నేను ఎక్కలేదు ఇంకా వెళ్ళలేదు ఇంకా.
ఏ ఎందుకు ఎక్కలేదు ఇంకా? మీ ఊరి ఎస్కోట్ వెళ్ళలేదు నీ కూతురు దగ్గరికి? వెళ్ళు, ఉచితంగా బస్సులు ఫ్రీ, ఆధార్ కార్డు పట్టుకుని ఎక్కిపో.
మా మొక్కదే వెళ్ళలేదు కదా, నా ఛార్జీ ఉండాలి మళ్ళీ.
మీరు వెళ్ళండి. మరి కూతురు దగ్గరికి వెళ్ళాలంటే ఛార్జీలు పెట్టుకోరేంటి?
ఎప్పుడు వెళ్తాం ఇప్పుడు, మరి డబ్బు ఉండాలి కదా.
నాలుగు వేలు ఫంక్షన్ వస్తుంది కదా, ఎంత అవుతుంది ఎస్కోట్ ఛార్జీకి?
యాభై రూపాయలు ఉందండి.
యాభై రూపాయలు. అటు రాను పోను వంద రూపాయలు అవుతాయి.
ఇక్కడ నుంచి విజయనగరం వెళ్ళాలి, విజయనగరం నుంచి మళ్ళీ వేసుకుంటాను.
రెండు వందలు మూడు వందలు అవుతాయేమో.
ఐదు వందలు అయిపోతుంది అటు నుంచి ఇటు నుంచి.
ఎందుకు ఐదు వందలు అవుతాయి? అందుకు అవుతాయి అంతే అబ్బో. సరే, వంట ఏం చేశారు? దొండకాయ. రాత్రికి ఏం చేస్తారు?
ఆ దొండకాయ కొంచెం కూర ఉంచుకోను, మళ్ళీ రాత్రి
ఏదో వండుతాం.
అంత కూర ఉందా?
ఎంత కూర
ఇంత కూర ఇంత కూర తింటే ఇంత కూర
ఏ తెచ్చి
ఎంత కూర
దాచుకుంటాం.
ఎంత కూర ఉందో చూస్తాను. ఇటు రెండు పూటలకి సరిపడగా కూర ఉండవా?
చానండి ఏడ్చి తినేస్తాం, బాగులేదు ఎరగనున్నది.
ఏ తీసుకురా ఒకసారి. ఇరకనుంటే తీసుకురా. ఆ కూర దొండకాయ అనగానే తీసుకెళ్ళిపోతానేమో అనుకుని భయపడుతుంది.
దొండకాయ
పొలమ్మో
దొండకాయ కూర తినేసాము. అందుకు పుట్టగొడుగు పుల్లలు ఇచ్చారు, అది వండింది, అది వేరే ఉంది.
అది దొంగ దొరికింది. పుట్టగొడుగుల కూర ఏమో లోపల ఉంది, ఎక్కడ చూపించాల్సి వస్తుందనని తేవట్లేదా మామ?
ఆ దొండకాయ కూర తినేసాం, అందులో వాళ్ళు ఇచ్చారు కొద్దిగా పుట్టగొడుగు కూర
పుట్టగొడుగుల కూర. అమ్మ దొంగ మామ.
వండింది.
ఎక్కడ ఎట్టాడే ఎక్కడున్నది
అక్కడ పెట్టారు
ఇంకా ఉన్నాయా పుట్టగొడుగులు?
వాళ్ళు ఇచ్చారు. మరి నేను తెల్లలేదు, మరి దిగితే దిగుతుంది అనుకున్నా, మరి నేను తెల్లలేదు.
ఉంటి ఇచ్చేస్తామండి. ఎక్కడ ఎట్టావు?
వండింది కాదులే, వండనివే. తీసుకురా తీసుకురా, ఏమేసి వండో చూస్తాను. దా మామ దా మామ. బా చక్కగా మంచిగా నీట్గా వండింది మామ. అబ్బా భలే ఉంది కూర. చూడు అంత బాగుందో, నూనె అది గట్టిగా వేసింది. పుట్టగొడుగులు లేతగున్నాయి.
ఉందా ఆ దొండకాయ కూర అయిపోయింది, మళ్ళీ
ఇదేనమ్మా నీ దొండకాయ కూర?
తినేసాం అది.
అమ్మ నాగవల్లి కొంచెం కూర వేస్తాను రా.
ఉండి
అమ్మ కూర అనగానే ఆగిపోయింది, దానికి కూడా వాసన వచ్చినట్టుంది. సరే అమ్మా భలే ఉంది. ఏం వేసి ఉండే ఇందులో?
టమాటా పండు, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, నూనె, ఉప్పు, అర్ర, ఇంకేం పుల్ల.
పుల్ల చింతపండు పులిపేస్తారా?
మరి ఇప్పుడు బాగోదు.
ఏదైనా కానీ బాగుంది మా అమ్మ ఈ వాసన అయితే. మరి నువ్వు ఇవ్వవు కదా.
వాసన వాసన
వద్దులే ఉంచుకో, ఇష్టంతో వండుకున్నట్టున్నారు. రాత్రికి అదేనా?
రాత్రికి లేదు మరి డబ్బు డబ్బు
తాత వేస్తాడు కదా. ఏ అది ఎవరు ఇవ్వలేదు ఫ్రీగా? ఇది కొన్నారా?
కొన్ని
అది కొనరు, అలాగే ఇస్తారు స్నేహితులు.
అలాగే ఎవరు
ఇది ఫ్రీగా ఇచ్చినట్టు అది కూడా ఫ్రీగా ఇస్తారు.
అదే ఊరండి, అదే ఊరు.
అది కూడా అంతే చేస్తారు.
సరే అయితే ఇగో కూర నీకు ఒకరు ఫ్రీగా ఇచ్చారు కదా, ఆ కూరతో పాటు అన్నం వండాలి కదా. ఏది రండి అన్నం, అన్నం మనం ఫ్రీగా ఇద్దాం. మీ వారు శ్రీవారు పక్కకి వెళ్ళిపోయమ్మా.
మా వారు చేయవారు.
బియ్యం.
ఇక్కడ
ఇక పోపుల డబ్బాలు ఏవైనా వేసుకోండి, పప్పులు ఉప్పులు ఏమైనా ఉంటే వేసుకోండి, సరేనా? దొండకాయ మా అమ్మ అబద్ధాలు చెప్తావా మా అమ్మ?
నేను అబద్ధాలు మరి అన్నా.
మరి ఆడవా? ఇప్పుడు ఇప్పుడు కళ్ళ ముందు అబద్ధం ఆడేసావు. దొ పుట్టగొడుగుల కూర చక్కగా మసాలా వేసి వండుకుంది, చింతపండు పులుపు వేసి వండుకుంది, దాన్ని ఏమో దొండకాయ కూర కింద.
అది తినేసామమ్మ మధ్యాహ్నం అది.
మరి తినేసిన కూర గురించి ఎందుకు చెప్పు, ఉన్న కూర గురించి చెప్పాలి కదా.
మరి అది అడగోకాలనుకున్నాం అందుకని.
ఎందుకు అడగను? నాకు వాసన వచ్చేసింది, అక్కడికే వైజాగ్లో ఉంటుండగానే వాసన వచ్చింది నువ్వు వేపుతున్నప్పుడు కళాయిలో.
ఓ చూ చూ.
మరి ఏంటనుకున్నా? ఇదిగో ఇందా, పోనీ అబద్ధం ఆడితే ఆడేవాళ్ళే, మరి ఏం చేస్తాం ఈసారి ఒకసారికే. ఇందా కట్టుకో చీర. ఏమయ్యా పెద్ద మనిషి, నువ్వేదో పెద్ద మనిషి అనుకున్నాను, నువ్వేమంటావు? దొండకాయ కూర తిని మధ్యాహ్నం ఎప్పుడూ అరిగిపోయింది కూడా.
నేను నిజం చెప్పాను కదా.
ఇప్పుడు నిజం చెప్పావు, నిజమేలే తాత, నువ్వే నేనే నిజం చెప్పావు. నిజం అబద్ధం మామ నిజం తాత. ఇందా ఏమైనా చికెన్ ముక్కలు బ్రాంది ముక్కలు గట్ట వేయకు, చికెన్ ముక్కలు లాంటివి వేసుకొని దాసుకో. ఇగో అమ్మా, ఇందులో అన్నీ ఉంటాయమ్మా, నిత్యావసర సరుకులు అన్నీ ఉంటాయి. ఇది ఉప్మా రవ్వ, ఎప్పుడైనా టిఫిన్ చేసుకుంటారు కదా, చేసుకోండి చేసుకోండి.
చేసుకుంటాం.
పంచదార, ఉప్మా రవ్వ. నా నువ్వు మందేస్తావని చెప్పారు,
లేదండి,
ఇప్పుడు మందు కట్టి మరి మానేసి అంతకుముందు వేసి
మానేసావు. అదే అదే కదా వాసన వస్తుంది.
ఇప్పుడు లేదు లేదు.
ఇప్పుడు లేదండి, చాన్నాళ్ళు బట్టి
అప్పుడుదే ఇప్పుడు ఇంకా ఉంది వాసన
ఇప్పుడు పది
అప్పుడే
బాడీలో.
సంవత్సరాలు, ఐదు నాలుగు ఆరు సంవత్సరాలు ఏడు సంవత్సరాలు అవుతుంది
చాన్నాళ్ళు అయింది.
అవునా? కాలుకి దెబ్బ తగిలిన దగ్గర నుంచి మానేసావు, డబ్బులు లేక మానేసావు.
మానేసాను.
ఇప్పుడు అలాగ అనుకోండి, అలాగా
మరి అలాగా మరి ఇంకైతే
డబ్బులు లేక మానేసావు తప్ప మందు మీద తాగకూడదు.
డబ్బులు లేక
డబ్బులు అంతే మరి వంద రూపాయలు తాగితే మరి ఇంట్లో ఖర్చులు కూడా ఉండవు కదా అన్ని గురించి అలాగా.
అయ్యయ్యో, డబ్బులు సంపాదించినప్పుడు కూడా ఇలాగ ఆలోచిస్తుంటే బాగుండు.
మరి ఇంకా
అప్పుడు బాగానే పడుతుంది మరి.
డబ్బులు తగ్గిపోయిన తర్వాత ఆలోచనలు వచ్చినాయి, పోన్లు ఇప్పటికైనా మారేవులే, పోనీ పెన్షన్ డబ్బులైనా మిగులుతున్నాయి కదా కనీసం.
ఇప్పుడు మారాడు.
మార్కన్నా ఉండుంటే కనీసం ఈ స్లాబ్ అదంతా ముందుకు వచ్చి ఉండేది, అప్పుడు తాకన్నా ఉండుంటే. సరే అయితే వంట చేసుకొని చక్కగా భోజనం చేయండి. కూర కూడా రెడీగా ఉంది కదా. అన్నం అయిపోయిందా?
లేదు
అన్నం వండుకుంటాం.
అన్నం వేడివేడిగా వండుకొని చక్కగా తినండి. సింహాచలం అమ్మ గౌరమ్మ బాగుండాలని కోరుకుంటూ, నీ కూతురు ఇంకా అస్తమానం రావాలి, ఈ వీడియో చూడాలి. మా అమ్మ నాన్న వస్తే ఎన్ని సంవత్సరాలు, ఎన్ని రోజులకి ఒకసారి వస్తుంది?
ఇప్పుడు రారమ్మ, ఇప్పుడు సంక్రాంతికి
ఇప్పుడెప్పుడే రాదు,
ఎప్పుడు?
ఎప్పుడు
సంక్రమణానికి వస్తుంది.
అంతకుముందు ఎన్ని రోజుల క్రితం వచ్చింది?
ఎప్పుడు అంతే.
ఇప్పుడు అలాగే వస్తుంది.
సంవత్సరానికి ఒకసారి వస్తారు.
పిల్లలు చదువుకుంటారు కదా, మరి వాళ్ళకి రారు అక్కడ వైజాగ్లో ఉంటారు వాళ్ళు.
వాళ్ళకి క్యారేజీలు ఇవి ఇవన్నీ చేసుకొని
సరే పోన్లే అయితే. మీరు వెళ్ళండి, పోనీ ఆవిడకి అవ్వకపోతే మీరు వెళ్ళండి, ఏమైంది?
మేము వెళ్తాం.
సరే అయితే ఆరోగ్యంగా ఉండండి, వెళ్ళొస్తాను. సంతోషం, నమస్తే, బాయ్.